గారు,
నమస్తే.
ఎస్, గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
బ్రహ్మం గారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పలు దఫాలుగా నామినేటెడ్ పోస్టులు భర్తీ చేస్తోంది. ఇది మూడో దశ. సో ఇప్పుడు ఈ మూడవ దశ ఈసారి ఎలా ఉండబోతోంది, ఏంటి భారీ స్థాయిలో పదవులు ఉండనున్నాయి అని అంటున్నారు. దీనికి ఎటువంటి సన్నాహాలు చేస్తున్నారు? ఈ నెలాఖరులోగా ప్రకటిస్తారా లేకపోతే ఫిబ్రవరి మొదటి వారంలో ఉండొచ్చా?
ఈ కొంత ఆలస్యం జరుగుతుందండి. ముందుగా ప్యానల్లో ఉన్నటువంటి వాళ్ళకి అలాగే మీకు నా ప్రత్యేక ధన్యవాదాలు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 8 మాసాలు అవుతా ఉంది. నామినేటెడ్ పదవులు కొంత ఆలస్యం అయిన మాట కూడా వాస్తవం, దాన్ని కూడా మేము కాదనలేము. ఎందుకంటే ఇప్పటికే ఒక సంవత్సరానికి అంటే మళ్ళా జూన్లే కల్లా నేను కంప్లీట్ చేస్తామని మా అధినేత జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అయితే మాకున్నటువంటి సమస్యల్లో కూడా ఓ పక్క తెలుగుదేశం, రెండవ పక్కన బీజేపీ, మూడో పక్కన Janasena, ఈ మూడు పార్టీల కలయికతో ఎలాంటి చిన్న సందేహాలు కూడా రాకుండా ఉండాలన్న ఉద్దేశంతోనే బాగా నెట్వర్క్ చేసి అందరికి కూడా ఇవ్వాలనేది ఉంది. ఇవాళ రాష్ట్రంలో 214 మార్కెట్ యార్డులు కూడా ఉన్నాయి, 1100 దేవాలయాలు ఉన్నాయి, అలాగే రాష్ట్రాల జిల్లాలో ఉన్నటువంటి ఇంకా గ్రంథాలయాలు ఉన్నాయి, కోఆపరేటివ్ బ్యాంకులు ఉన్నాయి, సెంట్రల్ కోఆపరేటివ్ బ్యాంకులు ఉన్నాయి. ఇలాంటి అన్నిటిని కూడా అందరికీ సమానంగా పంచేటువంటి విధంగా ఉంది. మొదట్లో కూడా ఆ రోజు మీకు తెలుసు, 24/9న దాదాపు 20 మందిని ఆ రోజు నామినేట్ చేయడం జరిగింది. ఆ నామినేట్లో కూడా 16 మంది TDP వాళ్ళు, ఒక ముగ్గురు Janasena, ఒకళ్ళు బీజేపీ ఆ రోజు ఇవ్వడం జరిగింది. మళ్ళా నెక్స్ట్ ట్రిప్లో ఆ రోజు 23/9లో ఒకసారి 59 నామినేటెడ్ పదవులు మూడు పార్టీలకు ఎన్డీఏ కూటమికి ఇవ్వడం జరిగింది. దాంట్లో ఇద్దరేమో మీకు తెలుసు, ప్రజా అభిప్రాయం కోసం, ప్రజలకు మంచి చేసే కోసం మంచి వ్యక్తులుగా ఎన్నుకునేటువంటి సలహాదారులు ఒక ఇద్దరి, షరీఫ్ గారు, చాగంటి గారితో ఇద్దరు సలహాదారులతో పాటు 48 మంది తెలుగుదేశం, అలాగే 10 మంది Janasena, అలాగా ముగ్గురు బీజేపీ. ఆ రోజు 61 మంది, దాదాపు 81 మంది ఈ రోజుకు ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఇచ్చింది. అయితే పార్టీలు చాలా మంది ఆశాజనులు ఉన్నారు, కష్టపడి పనిచేసిన వాళ్ళు ఉన్నారు.
అవును, ఉన్నారు.
దాదాపుగా మరి 5 సంవత్సరాలు నాయకుల కంటే కూడా త్యాగం చేసినటువంటి వ్యక్తులు కార్యకర్తలే. అయితే అందరికీ ఆశ ఉంటుంది, ఆశ ఉంటే అందరికీ రావాల్సిన అవసరం ఉంది. కానీ మరి ఈ పరిస్థితుల్లో ఎక్కడైతే బాగా బాగా పార్టీకి పనిచేశారో, ఎక్కడైతే ఈ YCP ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా పోరాడారో, ఎవరైతే జైలుకు వెళ్ళారో, ఎవరు కష్టాలు పడ్డారో వాళ్ళందరికీ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
అవును,
అయితే ఇవ్వాలంటే పోస్టులేమో తక్కువ ఉంటాయి. మరి తెలుగుదేశంలోనే కోటి సభ్యత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఉంది, అట్లాగే బీజేపీ Janasena వాళ్ళు ఉన్నారు. అందరిని కవర్ చేయడానికి
మరి ఎలాంటి న్యాయం చేయబోతున్నారు సరే? పోస్టులు తక్కువ ఉన్నాయి, ఆశావాహులు చాలా మంది ఉన్నారు, ఎప్పటి నుంచో పనిచేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు.
తప్పకుండా అందరికి ఉన్నారు, ఆశాజనులు బాగానే ఉన్నారు, అందరికీ చేసేటువంటి బాధ్యత తీసుకుంటున్నారు. తప్పకుండా అది జరుగుద్ది. అయితే ఇంకా కాలేదంటే నా కోరిక కూడా ఏంటంటే 8 రేపు జూన్ అంటే ఒక సంవత్సరానికి భర్తీ చేస్తానని బాబు గారు చెప్తా ఉన్నారు. అదే గిన మొదట్లో గిన ఈ ఇచ్చుంటే ఒక సంవత్సరం కార్యకర్తలు అందరూ కూడా ముందు ఒక హ్యాపీగా ఉండేవారు,
అంతే కదా,
కానీ ఒక సంవత్సరం గడిచిపోతా ఉంది. దానివల్ల కూడా పోగా సంవత్సరం పదవి చేసే వాళ్ళకి ఇచ్చుంటే ఇవాళ వేల మంది రేపు జూన్కు కంప్లీట్ అయ్యేవారు.
అవును,
అయితే కొన్ని సమీకరణలో అట్లా కాలేకపోయింది. దాన్ని కష్టపడి పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఎక్కడ ఇవ్వాలండి? నేనున్న ఎన్టీఆర్తో 82లో పార్టీ ప్రవేశించిన అప్ టు డేట్ 42 సంవత్సరాలు ఈ పార్టీలు కొనసాగుతున్నా, ఒక్క నామినేట్ కూడా తీసుకోలే. అయినా నాకు రాలేదని ఏమి లేదు.
ఇప్పటి వరకు.
కానీ మా కోరికంతా కూడా మా అధినేత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, ఎన్డీఏ కూటమి గెలుస్తున్న సంతోషం మాత్రమే మాకు బాగుంది. ఈ పదవులనే తర్వాత సంగతి. ఇవాళ మాకే కాదు, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇవాళ చాలా బ్రహ్మాండంగా ఎన్డీఏ కూటమి వచ్చింది, ఊపిరి పీల్చుకుంటున్నారు గత ప్రభుత్వం కంటే.
రైట్,
అయితే మీరు ఈ ఆటోమేటిక్గా ఛానల్ అంటారు, లేట్ అవుతుంది, అందరికి ఇస్తారా అందరికి ఇస్తారా అంటే ఎట్లండి? అది అయ్యే పని కాదు, అందరికి కాదు. ముందు టీంలో చాలా మంది ఇంకా ఇవ్వాల్సిన లీడర్లు ఉన్నారు, చాలా మంది త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు, పార్టీ కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు, సహాయ సహకారాలు అందించిన వాళ్ళు ఉన్నారు.
అవును,
వీళ్ళందరినీ పరిగణనకి తీసుకుంటారు. జూన్ కల్లా తప్పకుండా మా అధినేత మాట చెప్పినట్టు మొన్ననే అనుకున్నాం, దసరా దసరా అని దసరా రోజు అందరికీ చెప్పుకోవాలనుకున్నారు అందరూ మాకు పదవులని.
కంప్లీట్ అవుతుంది. ఓకే okay,
ఆ కార్యానికి కాలేకపోయింది. రేపు తప్పకుండా జూన్ కల్లా మా అధినేత చెప్పినట్టు మ్యాక్సిమం అందరికీ, ఆ తర్వాత మళ్ళా ట్రిప్పులో కొంతమందికి, ఆ విధంగా తెలుగుదేశం పార్టీ చేస్తుంది. కార్యకర్తలను కానీ ఎన్డీఏని కానీ ఏమీ ఇబ్బందులు పెట్టదు.
right
అందరం కలిసికట్టుగా ఉన్నాం. తప్పకుండా జూన్లో మా పదవులు పొందడం జరుగుతుంది.
రైట్. బాబు సింగిరి గారు నమస్తే అండి.
ఇదే మేడం గారు నమస్తే.
బాబు గారు ఏమంటారు? పోస్టులు మాత్రం తక్కువగా ఉన్నాయి, చాలామంది చాలా ఏళ్ల నుంచి కష్టపడి పనిచేసిన వాళ్ళు ఉన్నారు, పార్టీ జెండాను మోస్తున్న వాళ్ళు ఉన్నారు. బ్రహ్మం గారే చెప్తున్నారు 42 years నుంచి నేను ఉన్నాను, ఇప్పటివరకు నాకు నామినేటెడ్ పోస్ట్ ఒకటి కూడా రాలేదు అని. సో మీరు కూడా కూటమిలో చాలా కీలక పాత్ర, మరి ఏంటి ఒకవేళ పోస్టులు తక్కువగా ఉన్నాయి, పోస్టులు ఒకవేళ రాకపోతే చాలామంది ఆశావాహులకు మీ దాంట్లో కూడా ఉండుంటారు, మరి ఒకవేళ ఏంటి పోస్టులు రాకపోతే ఎలాంటి అసహనం వ్యక్తం చేసే అవకాశం ఉంది?
ఖచ్చితంగా మేడం, ముందుగా మీకు నా తోటి